చందుర్తి మండల కేంద్రంలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తుండటంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. మండల కేంద్రంలోని తెలంగాణ చౌకు, అమరవీరుల స్మారక స్తూపం ప్రాంతంలో పిచ్చి కుక్కలు సంచరించడంతో ప్రజలు భయపడుతున్నారు. అలాగే భారత్ పెట్రోల్ పంపు ప్రాంతంలో కుక్కలు ద్విచక్ర వాహనాలను వెంటాడడంతో వాహనదారులు కూడా భయపడుతున్నారు. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ సిబ్బంది పిచ్చి కుక్కల బెడద నుంచి రక్షించాలని కోరుతున్నారు.
ఏం కత్తున్నావు?
చందుర్తి గ్రామంలో పోచమ్మ వీధి వీధి కుక్కల బెడద బాగున్నది మాకు. ఇది చిన్నపిల్లలు షాప్కి అయినా కానీ ఇటు ఇటు పోయినా కానీ వెంబడ పడుతున్నాయి. చిన్న బండి పోతే కూడా వెంబడ పడుతున్నాయి మాకు. మీరు దీనిపై స్పందించి అధికారులు కొంచెం మాకు సాయం చేయాలని కోరుతున్నాం.